చెప్తా ఉన్నాను సార్ ఇవాళ పొద్దున్న నుండి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయినాయి మంత్రి గారికి తెలుస విషయం అధ్యక్ష ఆ రోజు ఐదు లక్షలది పది లక్షలు ఆరోగ్య ఆరోగ్యశ్రీకి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాం సార్ మనం ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడినాం అధ్యక్ష కానీ అధ్యక్ష ఐదు లక్షలది కోటి రూపాయలు చేసినామా ఐదు లక్షలది ఇరవై కోట్లు చేసినామా అనేది కాదు అధ్యక్ష కనీస బిల్లు ఇవ్వట్లేదు ఆరోగ్య శాఖ మంత్రి గారేమో నేను ఎప్పుడు పోయినాను ఏ విషయంలో అయినా కూడా పాపం సంపూర్ణంగా నాకు మద్దతు ఇస్తూ ఉంటారు డాక్టర్ సంజయ్ గారు చెప్పింది సమస్య వెంటనే తీర్చాలని చెప్తారు మరి ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తా ఉందో నాకు అర్థం అవ్వట్లేదు అధ్యక్ష ఇవాళ మనం ఇప్పుడు ఇవాళ ప్రైవేట్ మెడికల్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ గురించి మనం ఇవాళ డిస్కస్ చేస్తున్నాం లో అడిప్ చేస్తున్నాం ఇష్యూ ఏంటంటే అన్ని ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ ఇవ్వాలా అసలు ట్రీట్మెంట్ ఇవ్వడం పని చేసిన తర్వాత వాట్ ఆర్ వి టాకింగ్ అబౌట్ మనం ఏం మారుతున్నాం ఇంకా ఇప్పుడు మన ఇక్కడ కూర్చొని మందులు లేవు కనీసం మందులు లేవు హాస్పిటల్లో కనీస సౌకర్యాలు లేవు అధ్యక్ష మా కొరట్ల హాస్పిటల్ అధ్యక్ష వంద పడకల ఆసుపత్రి అధ్యక్ష ఆరంభించి రెండు సంవత్సరాలు అయింది అధ్యక్ష హాస్పిటల్ ఖాళీగా పడింది అధ్యక్ష ఒక్క స్టాఫ్ లేదు అధ్యక్ష నేను ఇప్పటికి దాని గురించి చాలా సార్లు రిక్వెస్ట్ చేసిన అధ్యక్ష అంటే మీరు అర్థం చేసుకోండి అధ్యక్ష ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తా ఉన్నాయి అంటే మన ప్రైవేట్ హాస్పిటల్ బిల్ బిల్ యాక్ట్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం మన గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రం సింతం చేసుకోలేదు అధ్యక్ష రెండేళ్ళు అయింది వంద పడకల ఆసుపత్రి ఓపెన్ చేసి దాంట్లో ఇప్పటివరకు స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేయాలని పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ ఒకసారి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది చిన్న చిన్న కష్టాలు ఇప్పుడు ఎందుకంటే ప్రజలకి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పోతా ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్ పోతే మళ్ళీ మీకు తెలుసు ఆల్రెడీ రాష్ట్రం గత మూడు నెలల నుంచి డిఫినేషన్ లో ఉంది రాష్ట్రంలో ఆదాయం పడిపోయింది ప్రజల దగ్గర డబ్బులు లేవు మళ్ళీ వాళ్ళందరినీ కూడా మనం ప్రైవేట్ హాస్పిటల్ పంపించే పరిస్థితి రాకూడదు అధ్యక్ష దయచేసి వెంటనే గవర్నమెంట్ దీని మీద ఆశని తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష